సహజంగా ఎంపీసీ బైపీసీ చదవకపోతుండే, ఎందుకంటే వాళ్ళకు ఉండే అవకాశాలు తక్కువ, సిఈసి హెచ్ఈసి లాంటివి చదువుకునేటువంటి వాళ్ళు. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో గతంలో మ్యాథమెటిక్స్ టీచర్, సైన్స్ టీచర్కి హెచ్ఎంఐఏ ప్రమోషన్లు తీసుకొచ్చారు గతంలో. అంటే దాని అర్థమైంది, ఈ హెచ్ఈసి ఈ సిఈసి చేసిన బీసీ వానికి ఛాన్స్ లేదన్నట్టు. ఇన్ని రకాలైనటువంటి కుట్రలు జరుగుతూ ఉన్నాయి విద్యారంగంలో. ఏ రంగంలో చూసుకున్నా ఇదే కథ, ఇదే దోపిడీ. నేను ఓపెన్గా చెప్పిన, ఈ తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సంస్థానం నుంచి ఇప్పటి వరకు ఒకే ఒక్కరిని ఓపెన్గా చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్నకు మీ రెడ్డిల ఓట్లు వద్దు, మా బీసీల ఓట్లు చాలు. మీరు ఆ మాట చెప్తారా? మీ బీసీల ఓట్లు మాకు వద్దని మీరు చెప్పగలుగుతారా? చెప్పగలుగుతారా? చెప్పలేదు. ఇవాళ.